HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు శ్రీ గోదాదేవి అనుగ్రహించిన తిరుప్పావై రెండవ పాశురంలోకి ప్రవేశించే ముందు దీని నేపథ్యాన్ని, సారాంశాన్ని అర్థం చేసుకుందాం. మొదటి పాశురంలో గోపికలు తమ వ్రత లక్ష్యం ఏమిటి, ఈ వ్రతానికి నిజమైన ఆధారం ఎవరు, తమ అర్హతలు ఏమిటి, ఇవన్నీ నిర్ణయించుకున్నారు. ఇక రెండవ పాశురంలో వ్రతం చేయాలని నిర్ణయించిన తర్వాత వ్రతకాలంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, కృత్య అకృత్య వివేచన అనే నియమాలను వివరిస్తారు. నియమాలు ఎందుకు? భగవంతుడినే ఉపాయంగా ఆశ్రయించిన వారికి ఈ నియమాలేమిటి అనే సందేహం రావచ్చు. లోకంలోని వ్రతాలు శరీరాన్ని, మనసును శుద్ధి చేయడం కోసం ఏర్పాటు చేయబడ్డాయి. కానీ భగవంతుని ఆశ్రయించిన వారికి ఆ శుద్ధి అవసరం లేదు. అయితే గోపికలు నియమాలు పాటించేది కేవలం భగవంతుని సంతోషం కోసం, భక్తుల ఆనందం కోసమే అని స్పష్టం చేశారు. ఏది నిజమైన సుఖం? ఈ లోకంలోని విషయాలు మన కర్మను బట్టి మారిపోతుంటాయి. ఒకసారి సుఖం కలిగించే విషయమే మరోసారి దుఃఖాన్ని కలిగిస్తుంది. భార్య, పిల్లలు, ధనం వీటిని పట్టుకున్నా బాధే, వదిలిపెట్టినా బాధే. కానీ భగవంతుని విషయం అలా కాదు. ఆయన సహజానంద స్వరూపుడు. అందరికీ ఎల్లప్పుడూ స్థిరమైన సుఖాన్ని, ఆనందాన్ని మాత్రమే ఇస్తాడు. అందుకే గోపికలు అస్థిరమైన లౌకిక విషయాలను విడిచి అనంతానందాన్ని ఇచ్చే సర్వేశ్వరుడినే ఆశ్రయించాలని నిర్ణయించారు. ఇప్పుడు ఈ వ్రతంలో వారు పాటించబోయే నియమాలు ఏమిటో ఈ రెండో పాశురం ద్వారా తెలుసుకుందాం.
ஓம் வையத்துவார் வீர்கால் நாமும் நம்பாவைக்கு செய்யும் கிருஹில் கேளீரோ பால்குழலுள் வையத்துன்றோம் பரமனடிப்பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி வையட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யோதன செய்யும் தீக்குறளே சென்றோதோம் ஐயையும் பிச்சையும் வந்தானையும் கை காட்டி உய்யமனருள்கேந்தேலோரெம்பாவாய்.
ఈ భూమిపై జీవించే ప్రజలారా, కాత్యాయని వ్రతం కోసం మనం ఆచరించవలసిన నియమాలు వినండి. క్షీరసాగరంలో శేషతల్పంపై పవలించిన పరమపురుషుని పాదాలను కీర్తిస్తూ మనం ఈ పనులు చేయాలి. వ్రతకాలంలో రుచికరమైన నెయ్యిని, పాలను తీసుకోము. తెల్లవారుజామునే స్నానం చేస్తాం. కానీ కళ్ళకు కాటుక పెట్టుకోము, తలలో పూలు ధరించము. మా పెద్దలు చేయని పనులు మేము చేయము. ఎవరినీ నొప్పించేలా అబద్ధాలు, చెడు మాటలు మాట్లాడము. ఉన్నంతలో దాన ధర్మాలు చేస్తాం. ఈ విధంగా ఇంద్రియ నిగ్రహంతో పవిత్రమైన మనసుతో భగవంతుని ధ్యానిస్తూ ఈ వ్రతాన్ని ఆచరిస్తాం. తద్వారా మనందరికీ ఆ పరమాత్ముని అనుగ్రహం లభిస్తుంది. ఇది ఈ రెండవ పాశుర తాత్పర్యం. ఇక ఈ పాశురంలోని విశేషాలను చూద్దాం. వైయత్తువాల్వీర్గాల్, ఇది రెండవ పాశురంలోని మొదటి పాదంలోని మొదటి పదం. ఈ లోకంలో ఆనందాన్ని అనుభవించే వారలారా అని గోదామాత తన తోటి గోపికలను పిలుస్తుంది. అంటే ఈ లోకంలో పుట్టిన వారు వైకుంఠవాసుల కంటే అదృష్టవంతులని అర్థం. ఎందుకంటే సర్వేశ్వరుడు నందవ్రజంలో కృష్ణుడై పుట్టి దుర్లభమైన తన రూపాన్ని సులభంగా అందరూ అనుభవించే విధంగా అవకాశం ఇచ్చాడు. అలాంటి కాలంలో పుట్టిన భాగ్యవంతులారా, ఏమి మీ అదృష్టం! నందవ్రజంలోని ఆనందానికి పరమపదంలోని ఆనందం సమానం కాదు. అక్కడ పరమాత్మ యొక్క పరతత్వాన్ని మాత్రమే చూడగలం. ఇక్కడ ఆయన తక్కువతనాన్ని కూడా ఆనందించగలం. అందరి చేత సేవలు చేయించుకునే పరమాత్ముడు ఇక్కడ అందరికంటే తక్కువ వాడై సేవలు చేస్తుంటాడు. యశోదకు, నందునికి, బలరామునికి ఇలా పరమాత్మకు ఉన్న దయా, క్షమ, వాత్సల్యం వంటి గుణాలు పరమపదంలో పనికిరావు. అక్కడంతా పరిపూర్ణులు. ఎవరిపై దయ చూపాలి? ఈ గుణాలన్నీ వ్రజంలో చీకటిలో పెట్టిన దీపంలా వెలుగుతున్నాయి. కృష్ణుడు అవతరించకముందే ముక్తి పొందిన ధన్యాత్ములు కూడా ఇప్పుడు వ్రేపల్లిని చూసి ఈర్ష్యపడుతున్నారు. కృష్ణుడితో పాటు పుట్టిన మనం ఎంత భాగ్యవంతులమో కదా. కృష్ణుడు పుట్టిన కాలంలో ఆయన పుట్టిన చోట, ఆయనను అనుభవించే యవ్వనంలో పుట్టడం, ఇవన్నీ మన పూర్వజన్మ సుకృతాలు అని ఆండాల్ భావిస్తుంది.
కృష్ణుడు భూమిపై అవతరించిన సమయంలో మోక్షం పొంది పరమపదంలో ఉన్నవారు రాముడు అరణ్యానికి వెళ్ళినప్పుడు అయోధ్యలో ఉండే ప్రజల వంటి వారు. వారికి పరమపదం చెరసాల వంటిది. పుట్టగానే శ్రీకృష్ణుడు రేపల్లెకు వచ్చినప్పుడు మధురలో ఉన్న వారి బాధ కూడా అట్లాంటిదే. అందుకే ఈ గోపికలు నందవ్రజాన్ని వదిలి పరమపదానికి వెళ్ళమన్నా వెళ్ళరు. తన అవతారం ముగిసే సమయంలో రాముడు హనుమంతుణ్ణి అడిగాడట, నీవు కూడా వైకుంఠం వస్తావా అని. దానికి హనుమంతుడు, అక్కడ నారాయణుడు కనిపిస్తాడు, కానీ నా రాముడు కనిపించడు, ఆయన లేని చోటికి నేను రాను అన్నాడు. అందుకే హనుమంతుడు భూమిపై శాశ్వతంగా నిలిచాడు. ఇక్కడ రామనామమైనా వినిపిస్తుంది. గోపికలు కూడా హనుమంతుని లాంటి వారే. భక్తి స్నేహాలకు భేదం ఉంది. నీవు రావద్దు అంటే లక్ష్మణుడు నీకు దూరమై బతకలేను అంటూ బతిమాలి బామాలి రాముని వెంటపడి వచ్చాడు. ఇది భక్తి. రాముని వెంట వెళ్ళలేని దశరథుడు ప్రాణం వదిలాడు. ఇది స్నేహం, పుత్ర స్నేహం. భక్తి స్నేహం రెండూ సమానంగా ఉన్నవాడు హనుమ. రాముడు లేని చోటు ఆయనకు ఇష్టం లేదు. వైకుంఠమనే మాట పలకడానికి కూడా ఇష్టపడడు హనుమ. అది అయోధ్య కాదు కాబట్టి. అదే భావం గోపికలది. నందవ్రజాన్ని వదిలి ఎక్కడికి పోరువారు. మొదటి పాశురంలో ఆండాల్ రేపల్లెలోని పడుచులను మాత్రమే పిలిచినా ఈ రెండో పాశురంలో భూమండలంలోని వారందరినీ పిలుస్తుంది. ఎందుకంటే ఈ వ్రతం కేవలం గోపికలకే కాదు, కృష్ణుడి ఆనందాన్ని ఆశించే వారందరికీ. నిజానికి వ్రతం గోపికలకే అయినా కృష్ణుడు లభిస్తాడంటే గోపికలుగా మారని వారెవరు? కాబట్టి ఈ వ్రతం మనందరికీ వర్తిస్తుంది. ఆండాల్ పిలుపు భగవత్ విషయాలపై రుచి ఉన్న ప్రపంచ మానవులందరికీ ఈ మానవ జన్మ, ఈ ఆరోగ్యం పరమాత్మ సేవకే అని, అదే నిజమైన ఆనందమని వైయత్తువాల్ వీర్గాల్ చెప్తుంది. నాముం నం పావ్వైక్కు చెయ్యుం గిరిశైగల్ కేలీరో. మేము మా వ్రతంలో చేసే క్రియలు పనులు వినండి అని ఈ పాదానికి అర్థం. గోపికలు తాము చేసే వ్రతం వల్ల ఫలం వస్తుందని అహంకరించరు. తాము చేసే ప్రయత్నంతో కాదు, కృష్ణుడే ఫలితాన్ని అనుగ్రహిస్తాడని నమ్మే ఆస్తికులు వారు. రాక్షసులు పరుల నాశనానికి, దేవతలు స్వార్థ కోరికల కోసం యాగాలు చేస్తారు. కానీ గోపికలు మాత్రం భగవంతుని క్షేమం కోసమే ఈ వ్రతం చేస్తున్నారు. వారు పాడేది భగవంతునికి మంగళాశాసనం. అందుకే ఇది విలక్షణమైనది. మనం ఒక ఫలితాన్ని ఆశించి చేసే ప్రయత్నాలన్నీ ఉపాయాలు, ఆ ఫలితం ఉపేయం.
భగవంతుడే ఉపాయం ఉపేయం అయినప్పుడు గోపికలు ఈ నియమాలు ఎందుకు పాటిస్తున్నారు అంటే, భగవంతునిపై ప్రేమ కలిగిన వారు ఆయనను పొందే వరకు ఖాళీగా ఉండలేరు. ఆ ఆర్తితోనే ఈ క్రియలు చేస్తున్నారు. ఇవి భగవంతుణ్ణి బంధించే సాధనాలు కావు. ఆయనను చేరుకునే లోపు మనసు నిలవక ఆనందంతో చేసే కైంకర్యాలు మాత్రమే. వారు ఒకరితో ఒకరు వ్రతం గురించి చెప్పుకోవడం అజ్ఞానం వల్ల కాదు, భగవత్ విషయాలు పంచుకోవడం వల్ల కలిగే ఆత్మీయ ఆనందం కోసం. చివరగా ధర్మ అర్థ కామ మోక్షాల కంటే కూడా హరికథా శ్రవణం, భగవంతుని కథలు వినడమే నిజమైన పురుషార్థం. తోటి భక్తులతో కలిసి ఆ కథలను వినడమే గొప్ప ఆనందమని నాముం నం పావ్వైక్కు చెయ్యుం గిరిశైగల్ కేలీరో అనే ఈ పాదం తెలియజేస్తుంది. ఇక తర్వాత పాదంలోకి వస్తే, పార్కడలుల్ పయ్యెత్తు ఇంద్ర పరమన్ అడిపాడి, పాలసముద్రంలో మెల్లగా యోగ నిద్రలో పడుకున్న పరమపురుషుని పాదాలకు మంగళం పాడి అని ఈ పాదానికి అర్థం. ఈ మాట ద్వారా గోదాదేవి క్షీరసాగర సాయిగా, నందగోప కుమారుడైన కృష్ణునిగా, అర్చామూర్తిగా కనిపించే పరతత్వం అన్నీ ఒక్కటే అని స్పష్టం చేస్తున్నారు. రైతులు తమ పంటను కాపాడుకోవడానికి పొలం గట్టున గుడిసె వేసుకున్నట్టుగా భగవంతుడు జగత్తును నిర్మించి దానిని రక్షించడానికి పాల సముద్రంలో శేషశయ్యపై విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆర్తుల మొర వినగానే వెంటనే లేచి రక్షించడానికి వీలుగా ఆయన మెల్లగా పై ఎత్తు పడుకుంటాడు. శ్రీదేవి భూదేవులతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడు. రక్షణ కార్యంలో పూర్తిగా మనసు ఉంచి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు నిద్రకు ఉపక్రమించిన భగవంతుడు భాద్రపద శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడని, ఆ రోజున ఒక పక్కకు తిరుగుతాడని, దానిని పరివర్తన ఏకాదశి అని చెప్తారు. కూర్చుని నిలబడి నడుస్తున్నప్పుడు భగవంతుని సౌందర్యాన్ని చూసిన వారి కంటే ఆయన నిద్రలోని ఆ మౌన సౌందర్యాన్ని చూసిన వారు మరింత పరవశం పొందుతారని ఆచార్యులు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అరణ్యంలో గడ్డిపై నిద్రిస్తున్న శ్రీరాముణ్ణి మేల్కొల్పడానికి వెళ్ళిన విశ్వామిత్రుడు కూడా ఆ సౌందర్యానికి ముగ్ధుడై కౌసల్యా సుప్రజా రామ అని స్తోత్రం మొదలుపెట్టాడు. ఆహా, ఇంత జగన్మోహన సౌందర్యాన్ని ప్రతినిత్యం దర్శించే ఆ కౌసల్యామాత సౌభాగ్యమే సౌభాగ్యం, ఆనందమే ఆనందమని విశ్వామిత్రుని భావన. సీతమ్మ కూడా నిద్రలో ఉన్న రాముని సౌందర్యం చూసి మేల్కొల్పేందుకు మనస్సు ఒప్పుకోక విచారించినట్టు కథలు చెబుతాయి. ఇది పరమాత్ముని నిద్రాకాలిక లావణ్యం ఎంత అపూర్వమో తెలియజేస్తుంది.
అందుకే జగత్తును రక్షించేందుకు యోగ నిద్రలో ఉన్న ఆ పరమేశ్వరుని దివ్య పాదాలను పాడడమే ఈ వ్రతంలో గోపికల యొక్క మొదటి కర్తవ్యం. తమ శేషత్వానికి అంటే సేవాభావానికి తగ్గట్టుగా ఆయన సుఖంగా ఉండాలి అన్న ప్రేమతో ఆ పాదాలకు మంగళం పాడుతున్నారు. క్షీరసాగరం ఆయన కళ్యాణ గుణాలతో నిండిపోయి ఉంది. మనను రక్షించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మనము వేరుగా ప్రార్థించవలసిన అవసరం లేదని పార్కడలుల్ పయ్యెత్తు ఇన్రా పరమన్ అడిపాడి అనే ఈ పాదం తెలియజేస్తుంది. నెయ్యున్నోం పాలున్నోం, మేము నెయ్యి తినము పాలు తాగము అని ఈ వాక్యానికి అర్థం. తిరుప్పావై రెండవ పాశురంలో గోపికలు పాటించే ఈ నియమం వ్రతంలో శరీర పోషణకు అవసరమైన పదార్థాలను స్వీకరించకుండా ఉపవాసం పాటిస్తున్నారనే విషయాన్ని తెలియజేస్తుంది. భోగ వస్తువులను మేము తీసుకోము. ఆ పరమపురుషుని పాదారవింద కీర్తనమే మాకు ఆహారం. ఆయన సన్నిధిలో ఉండి ఆయనను కీర్తించడమే మాకు భోజనం, నీరు, వస్త్రాలు, విలాసం అన్నింటికీ సమానం. ఇక లౌకిక భోగాలపైన, భోజన తాంబూలాలపై ఆసక్తి లేదు. ఇదే నిజమైన ఉపవాసం. ఉప సమీపంలో, వాసం నివసించడం అంటే ఆయన సౌందర్యాన్ని చూస్తూ ఆయన గుణకీర్తనలు పాడుతూ ఆహారం నిద్రలపై ఆలోచన లేకుండా ఉండడమే ఉపవాసం, జాగారం. బలవంతంగా ఆకలిని చంపుకోవడం కాదు ఉపవాసం అంటే. అన్నం మానేసి కనిపించిన ప్రతి దాన్ని తినడం ఉపవాసం కాదు. పాదేయం పుండరీకాక్షం నామ సంకీర్తనామృతం, పుండరీకాక్షుని నామకీర్తనమే మాకు భోజనం. ఈ వ్రతంలో మొదట చేయవలసింది పరమపురుషుని పాదారవింద గానం, విడువవలసినవి లౌకిక భోగ వస్తువులు. నాట్కాలే నీరాడి అనేది ఈ రెండవ పాశురంలోని తరువాతి పదం. తెల్లవారుజామునే స్నానం చేయాలి అనేది దీనికి అర్థం. తిరుప్పావై రెండవ పాశురంలో గోపికలు పాటించే ఈ నియమం వ్రతంలో ఒక ప్రధాన కర్తవ్యం. కృష్ణ భగవానుడు తమ వద్దకు రాకముందే తమను ఆయనకు అనుభవించదగిన స్థితిలో సిద్ధం చేసుకోవాలనే భావనతో ఈ ప్రాతస్నానాన్ని ఆచరిస్తారు. ప్రతిరోజు ప్రాతకాలంలో స్నానం చేయాల్సిందే అయినప్పటికీ వ్రత సమయంలో పాటించకపోతే ఎక్కువ దోషం వస్తుందని ఆండాల్ దీనిని ప్రత్యేకంగా చెప్పారు.
ఉషక్కాలం సాత్వికమైన సమయం. ఆ సమయంలో మనస్సు ప్రకాశవంతంగా ఉంటుంది. అలాంటి సమయంలో లౌకిక విషయాలకు దూరంగా ఉంటూ భగవత్ విషయంపై మనసు నిలుపుకోవడమే ఈ నియమం ఆంతర్యం. శ్రీరాముని వియోగతాపంలో ఉన్న భరతుడు అర్ధరాత్రి సరయూ నదిలో స్నానం చేసినట్లు గోపికలు కూడా కృష్ణ విరహతాపాన్ని చల్లార్చుకోవడానికి ప్రాతస్నానం చేస్తామంటున్నారు. ఈ నియమాలను పాటించడం వల్ల ఏదో ప్రత్యేక ఫలం వస్తుందని కాదు. సర్వరక్షకుడైన తన భర్త ఆలస్యం చేస్తే మహారాణి తన రక్షణకు తానే ప్రయత్నించినప్పుడు రాజు అవమానంగా భావించి వెంటనే వచ్చి రక్షించినట్టు తమ సిద్ధతను చూసిన కృష్ణుడు త్వరగా రావాలని గోపికల ఆకాంక్ష. భగవంతుడే ఉపాయమని తెలిసినప్పటికీ ప్రాతస్నానం వంటి నిత్యకర్మలు భగవత్ కైంకర్యమే అని భావించాలి కానీ విడవకూడదు అని నాట్కాలే నీరాడి అనే ఈ వాక్యం చెప్తుంది. మెయ్యిట్టెలుదోం మలరిట్టునాం ముడియోం, మా కన్నులకు కాటుక పెట్టుకోము, మా కొప్పులలో పూలు ముడుచుకోము అని పై పాదానికి అర్థం. వ్రతంలో భాగంగా గోపికలు అలంకరించుకోవడాన్ని విడిచిపెట్టారు. దీనిలో ప్రధానంగా భగవత్ పారతంత్ర్యం అంటే భగవంతునిపై పూర్తిగా ఆధారపడడం అనే భావం దాగి ఉంది. కంటికి కాటుక జ్ఞానాన్ని సూచిస్తుంది. తమంతట తాము జ్ఞానాన్ని సంపాదించి దాన్ని స్వంతానికి పరిమితం చేసుకోవడం సాధుత్వం కాదు. పువ్వులు భక్తిని సూచిస్తాయి. పూలు ధరించడం అంటే తమ ఇష్టానుసారంగా భగవదానందాన్ని అనుభవించడానికి ముందడుగు వేయడం. కానీ గోపికలు చెప్తున్నది ఆత్మకు అలంకారం భగవంతుని ఆనందం కోసమే, తమ స్వార్థం కోసం కాదు. ఈ అలంకారాలే భక్తి, జ్ఞానం. అందుకే తాము స్వయంగా అలంకరించుకోవడం లేదు. భగవంతుడు స్వయంగా వచ్చి తమ అందాన్ని సరిచేసి కళ్ళకు కాటుక దిద్ది తన చేతులతో పువ్వులు పెట్టి తన భోగానికి వాడుకున్నప్పుడు మాత్రమే ఆ అలంకరణ సంపూర్ణమవుతుందని వారు భావించారు. ఈ నిషేధం వెనుక మరో గాఢమైన భావం ఉంది. తమను అలంకరించే అవకాశం కృష్ణునికి లభించకపోవడం వల్ల ఆయనకు బాధ కలుగుతుంది. ఆ సేవను ఆయనకే విడిచిపెట్టాలని వారు కోరుకుంటున్నారు. సారాంశంగా గోపికలు కర్మయోగం అంటే స్నానం, జ్ఞానయోగం అంటే కాటుక, భక్తియోగం అంటే పువ్వులు ముడుచుకోవడం, ఈ మూడు కూడా తమ ప్రయత్నం ద్వారా కాకుండా కేవలం భగవంతుని అనుగ్రహం ద్వారా మాత్రమే సిద్ధమవుతాయని గోపికలు ప్రకటిస్తున్నారు. భగవంతుడు లేని సమయంలో అలంకరణ దండుగా అన్న ఈ భావమే మయ్యిట్టెలుదోం మలరిట్టునాం ముడియోం అనే పాదం యొక్క సారాంశం.
చెయ్యాదన చెయ్యోం తీక్కురలై శెన్రోదోం, చేయకూడనివి చేయము, చెడు మాటలు పలుకము అని ఈ పాదానికి, ఈ వాక్యానికి భావం. మా పెద్దలు చేయని పనులు చేయము, చేయకూడనివి చేయము, చెడు మాటలు మాట్లాడము. ఈ భాగం గోపికల ధర్మనిష్టను తెలియజేస్తుంది. ఇక్కడ వారు శాస్త్రంలో నిషిద్ధమని కాక మా పెద్దలు చేయలేదు కాబట్టి మేము చేయం అని చెప్పడం విశేషం. ధర్మశాస్త్రాలు కూడా ఇదే విషయం చెప్తున్నాయి. ధర్మజ్ఞులు శ్రద్ధాలువులు చేసే ఆచారమే పరమ ప్రమాణం. విభీషణుడు రాముణ్ణి నేరుగా ఆశ్రయించకుండా ముందుగా సుగ్రీవుణ్ణి సంప్రదించినట్టే పూర్వాచార అనుసరణమే ధర్మమనే భావం గోపికల్లో బలంగా ఉంది. చెడు మాటలు పలకము అనే నియమం వ్రతంలో అత్యంత ముఖ్యమైంది. వాక్కు ఎల్లప్పుడూ సత్యం, హితం, ప్రీతి కలిగి ఉండాలి. తమను తాము పొగుడుకోవడం, ఇతరుల లోపాలను ఎత్తిచూపడం, వ్యంగ్యంగా దూషించడం, హేళన ఇవన్నీ వాక్యదోషాలు. మంచి మాటలు మాట్లాడుతాము అని చెప్పడం కంటే చెడు మాటలు పలకము అని తేలిగ్గా దృఢంగా నిర్ణయించడం గొప్పతనం. చెడు మాటలు మానుకోవడం కూడా ఒక తపస్సే. ఈ నియమాల ద్వారా గోపికలు తమ ప్రవర్తనను, మాటను అదుపులో ఉంచుకొని శుద్ధమైన మనస్సుతో భగవత్ కైంకర్యానికి సిద్ధం కావడం ఆయన భక్తుల లక్షణమని తెలియజేస్తున్నారు. అయ్యముం పిచ్చయుం ఆనందనయుం కైకాట్టి ఉయ్యుమారెన్ని ఉగందు. ఇది ఈ పాశురంలోని చివరి వాక్యం. దానము భిక్షము చాలు అన్నంత వరకు ఇచ్చి అయ్యో ఏమీ చేయలేకపోయామే అని విచారిస్తాము. ఇది గోపికల హృదయం, వారి దాతృత్వానికి, అహంకార రాహిత్యానికి దర్పణం లాంటిది. దానం అంటే అర్హులైన వారికి యోగ్యమైన కాలంలో తమ వైభవం అంటే శక్తి కొలది అర్పించడం. భిక్ష అంటే అర్తులైన వారికి, బ్రహ్మచారులు, సన్యాసులు వంటి వారికి వారి అవసరాన్ని బట్టి దయతో ఇవ్వడం. గోపికలు ఈ రెండు ధర్మాలని ఆచరించినప్పటికీ మేము సహాయం చేశాము అనే గర్వం కలగదు. పైగా ఇంత ఇచ్చిన తర్వాత కూడా ఏమీ చెయ్యలేకపోయాము అనుకునేంత వినయం వారిలో ఉంది. అదే వారి దాతృత్వానికి అందం.
ఈ లక్షణం ఆండాలకు తండ్రి విష్ణుచిత్తుల ద్వారా వచ్చింది. శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యదలో ఇలా చెప్తారు. విష్ణుచిత్తుడు తన ఇంటికి మధ్యరాత్రి వచ్చిన భక్తులకు కూడా తృప్తి తీరా భోజనం పెట్టి, అయ్యో పదార్థాలు వేడిగా లేవు, పిండి వంటలు ఏమీ లేవు, అన్నం కూడా సరిగ్గా ఉడికిందో లేదో, దయచేసి ఏమీ అనుకోకుండా తినండి అని బాధపడేవాడట. ఈ దానానికి, భిక్షకు భగవద్భక్తిలో గొప్ప అర్థం ఉంది. భగవంతుని వైభవాన్ని ఇతరులకు తెలియజేయడం దానం, భక్తుల మహిమను పంచడం భిక్ష. తాము అనుభవించినంతగా ఈ రెండింటినీ ఇతరులకు పంచాలని గోపికలు భావిస్తున్నారు. ఈ నియమాలను వారు పాటించడం లౌకిక సుఖాల కోసం కాదు. అయితే ఈ నియమాలే ఫలితాన్నిస్తాయని వారు అనుకోవడం లేదు. భగవంతుడే ఉపాయమని గట్టిగా తెలుసుకున్నారు. ఆయన అనుగ్రహం కోసమే ఈ వ్రతకర్మలను ఆనందంగా చేస్తారు. ఈ రెండవ పాశుర సారాంశంగా మనం గ్రహించాల్సింది శరీర పోషకాలను విడనాడడం, శుద్ధీకరణ, అలంకరణ వీడడం, మంచి నడవడి, దాతృత్వం, ఇవన్నీ ఒకే లక్ష్యంతో భగవంతునిపై సంపూర్ణ ఆధారంతో ఆనందించడమే ఈ వ్రతం యొక్క పరమార్థం. ఇవే ఈ కాత్యాయని వ్రతం యొక్క నియమాలు. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।